నమస్తే, నేను ప్రశాంత్. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో మిగతా నిందితులు నేపాల్లో ఉన్నట్లయితే తెలుస్తుంది. మరి వాళ్ళు ఎవరు అండ్ ఎక్కడెక్కడ ఉన్నారు ఏంటి అనేది అయితే తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో పాటు అయితే సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, సత్యవర్ధన్ కేసు ఇంకా ఇప్పుడు ఎక్కడి వరకు వచ్చింది? మిగతా నిందితులు ఇంకెక్కడెక్కడ ఉన్నారు? కొందరైతే నేపాల్లో ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ వాళ్ళు ఎవరు?
మీరు చెప్పినట్టుగా ఇవాళ vallabhaneni vamsi అరెస్ట్ అయింది సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులోనే. సత్యవర్ధన్ అంటే కిడ్నాప్ చేసిన వాళ్ళలో వల్లభనేని వంశీతో పాటు మరో నలుగురు అరెస్ట్ అయ్యారు.
అవును.
మొత్తం 10 మంది అని మనకు తెలుస్తుంది. ఇంకొక అతను రంగా అని ఏలూరులో ఇటీవలే పట్టుబడ్డాడు. సో అది కాకుండా మరో ఇద్దరు అక్కడికి వెళ్ళిపోయారు, ఎటు శ్రీకాకుళం వైపు వెళ్ళారని తెలుస్తుంది. సో వీళ్ళు కాకుండా ఈ కొమ్మారెడ్డి కోటేశ్వరరావు అలియాస్ కోట్లు అంటారు అతన్ని, అతను ఇంకో ముగ్గురు కలిసి నేపాల్లో ఉన్నారని తెలిసింది. అయితే నేపాల్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, రాత్రిపూట ఫోన్లు చేసి ఈ కేసు వివరాలు తెలుసుకుని పోలీసుల నిఘా ఎలా ఉంది, పోలీసుల కదలికల్ని తెలుసుకుంటున్నారు. ఇదేమో పోలీసులకు తెలిసిందనమాట. సో వాళ్ళు ఎవరెవరు అని చూద్దాం ఒకసారి. A5గా ఉన్న ఓలుపల్లి మోహన్ రంగారావు అలియాస్ రంగా గన్నవరం tdp కార్యాలయంపై దాడి వ్యవహారంలో సిఐడి పోలీసులు అరెస్ట్ చేశారు ఆల్రెడీ. అతను కిడ్నాప్ కేసులో కూడా పీటీ వారెంట్లపై కోర్టులో హాజరుపరచడానికి పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నారు. సో ఈ కేసులో రంగాతో పాటు కోట్లది కూడా ఈక్వల్ ఇదనమాట ఈ కేసులో. ఎందుకంటే అసలు మొత్తం సత్యవర్ధన్ వివరాలు కనుక్కొని మొత్తం కదలికలు అన్నీ చెప్పింది కూడా ఈ కోట్లు అలియాస్ కోటేశ్వరరావు అనమాట.
ఓకే.
సో అయితే ఇప్పుడు ఇద్దరు పారిపోయారని చెప్తున్నాం కదా మనం, ఇంకొక నలుగురు ఎవరంటే మొత్తం 12 మంది నిందితులండి, 10 కాదు. వీళ్ళ వంశీ, వెలినేని శివరామకృష్ణ ప్రసాద్, గంటా వీర్రాజు, నిమ్మా చలపతి, వేల్పూర్ వంశీబాబులను ఆల్రెడీ అరెస్ట్ చేశారు. అంటే ఎంతమంది, 1, 2, 3, 4, 5, 6 అరెస్ట్ అయ్యారు ఇప్పటి వరకు. సో ఈ 6 కాకుండా ఇద్దరు శ్రీకాకుళం వైపు వెళ్ళిపోయారు. 8, 8 రంగా 9, 9ను ఇంకా ఇప్పుడు ఈ కోట్లును ఇంకొక ఇద్దరు, మొత్తం ముగ్గురు కలిపి నేపాల్లో ఉన్నారు. సో అంటే ఈ కేసులో ఇతను మొత్తం ఎవరికైతే హెల్ప్ చేశాడో ముఖ్యమైన అనుచరుడు ఎవరైతే ఉన్నారో ఈ కోటేశ్వరరావు, ఈ మొత్తం అంటే ఈ కథ నడిపింది, తర్వాత కథకి సంబంధించిన మొత్తం వివరాలు ఇచ్చింది ఇతనే అన్నమాట. సో vallabhaneni vamsi కిడ్నాప్ చేశాడు అనేది 100% అది ప్రూవ్ అయింది. ప్రూవ్ చేసి అంటే ప్రూవ్ అయింది ఇన్ the sense ఇందులో పోలీసులు తప్పేం లేదు, ఖచ్చితంగా vallabhaneni vamsi ఇందులో ఇరుక్కున్నారు అనేది అర్థమవుతుంది. అంటే వీళ్ళందరూ రెడ్ బుక్ రాజ్యాంగం మొన్న కూడా మాట్లాడుతూ ఉన్నారు కదా, రెడ్ బుక్ రాజ్యాంగానికి దీనికి సంబంధం లేదు, ఇది రెడ్ బుక్లో ఉన్న విషయం కాదు.
అవును.
వాళ్ళు సత్యవర్ధన్ని వాళ్ళు కేసు వెనక్కి తీసుకోవటానికి vallabhaneni vamsi స్వయంగా రంగంలోకి దిగి తన ఇంటికి తీసుకెళ్ళి తన ఇంట్లో ఒక రోజు రాత్రి ఉంచుకుని అతన్ని మళ్ళా మర్నాడు తీసుకెళ్ళి ఆ కేసు వాపస్ తీసుకునేలాగా చేసి అతన్ని వైజాగ్లో దింపి, అంటే ఎంత తెలివి తక్కువగా vallabhaneni vamsi ఇరుక్కున్నాడు.
అవును
ఎప్పుడు కూడా ఒక అంటే ఇట్లాంటి విషయాల్లో మన సినిమాల్లో కూడా చూస్తాం, మెయిన్ పర్సన్ ఎవడో కూడా తెలియదు. పూర్వం అయితే సినిమాల్లో ఎలా ఉండేది, అతని గొంతు వినిపిస్తూ ఉంటుంది, ఆకారం మనకి అట్లాగా ఒక చీకట్లో పెడతాడు.
అవును.
ఇన్ని సినిమాలు చూసి ఇంత తెలివితేటలు ఉండి ఇంత అందగాడు ఇంత చరిష్మా ఉన్నవాడు ఇలా ఎలా పడ్డాడో మరి, అంటే స్క్రిప్ట్ తప్పుగా ఇచ్చారు
మనకి ఇక్కడ కూడా ఇప్పుడు ఎవరైతే నిందితులు తప్పించుకున్నారో అంత ఈజీగా అయితే తప్పించుకోలేరు. అంటే వాళ్ళు అంత ఈజీగా దాక్కోలేరు, ఎవరు ఒకరి సపోర్ట్ ఉంటుంది.
ఖచ్చితంగా.
మీరన్నట్లు ఆ పాత సినిమాల్లో చూపించకుండా, అంటే మనకి ఇక్కడ ఆ నిందితుడు అంటే ఆ మెయిన్ పర్సన్ ఎవరో మనం ఇమాజినేషన్ చేసుకోగలం. కానీ
ఇప్పుడు మెయిన్ పర్సన్ ఇమాజినేషన్ అవసరం లేకుండా అసలు వ్యక్తి దొరికిపోయాడు.
అవును,
అయితే దీనికి సహకరించిన వ్యక్తుల్లో ఒక వ్యక్తి దొరికాడు. ఇంకో ముఖ్య అనుచరుడు ఎవరైతే ఉన్నారో అతను నేపాల్ వెళ్ళిపోయిన వాడు వెళ్ళిపోయినట్టు ఉండకుండా, అంటే అక్కడ కూడా తెలివి తక్కువతనం అది.
ఫోన్లో.
రోజు రాత్రి ఫోన్ చేసి తన సన్నిహితులకి, పోలీస్ నిఘా ఉంటుందని తెలుసు కదా, ఇప్పుడు కదలికలు తెలుస్తాయి కదా, వీళ్ళు తెలివి తక్కువగా అనుకున్నా కూడా పోలీసులు తెలివైన వాళ్ళే కదా. సో ఇప్పుడు మొత్తానికి విషయం అయితే అర్థమైంది, వాళ్ళు నేపాల్లో ఉన్నారు. సో ఇంక నేపాల్లో ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఈ విషయాలు తెలుసుకుంటే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు. చేశాక ఈ కేసు ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కోర్టులు అన్నవాడు నోరు విప్పి తీరాలి.
అవును
ఇప్పుడు ఎంత ycp వాళ్ళు ట్రైనింగ్ ఇస్తూ ఉన్నా కూడా వాళ్ళకు కూడా తెలుసు కదండి పోలీసులకి. ఇప్పుడు మనం అవకాశం ఇచ్చి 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 దానికి ఏం చేయాలో వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా, దానికి ఒక ఇది మార్గం కనుక్కుంటారు వాళ్ళ చేత నోర్లు విప్పించటానికి. అప్పుడు మొత్తం బయటకు వచ్చింది అనుకోండి, అప్పుడు ఇంక ఊసలు లెక్క పెట్టుకోవటమే.
అవును.
ఏది ఏమైనా ycp లో ఇప్పుడు అందరూ కూడా మీరు గమనించినట్టయితే సాక్షివాడు ఎట్లా ఇస్తున్నాడంటే మళ్ళా ఇంకొకళ్ళని బలవంత, అంటే ఇదేదో ఒక కుట్ర చేసి తెలుగుదేశం కూటమి వచ్చాక వీళ్ళని అరెస్ట్ చేయడం పనిగా పెట్టుకుంది అన్నట్టు వీళ్ళు మాట్లాడుతున్నారు.
కక్షపూరితంగానే చేస్తున్నారు.
కక్షపూరితంగానే వీళ్ళు చేస్తున్నారు, ఇవన్నీ కుట్రపూరితంగా నేరాలు వాళ్ళ మీద రుద్ది అని. ఇక్కడ నేరాలు రుద్దడానికి ఎవరికి అవసరం, వాళ్ళందరూ వాళ్ళు దొరుకుతున్నారు.
అవును.
ఇప్పుడు పేర్ని నాని తీసుకోండి, బియ్యం కేసు, అది అతనే కదా డబ్బులు కట్టాడు, vallabhaneni vamsi తనే దొరికాడు కిడ్నాప్ చేసి, పోసాని కృష్ణమురళి తనే ఒప్పుకున్నాడు, బోరుగడ్డ, అవి వీడియోలు ఖచ్చితంగా ఎదురుగుండా ఉన్నాయి కదా.
అవును.
వర్రా రాఘవరెడ్డి, వర్రా రాఘవరెడ్డిది అంతే కదా, తిట్టాడు ఓపెన్గా. అంటే ఇందులో పోనీ ఏదైనా కుట్ర ఉంది, లేదు తెలుగుదేశం కూటమి ఏదో చేసేస్తుంది అనుకోవటానికి వాళ్ళంతటా వాళ్ళు తప్పులు చేసి వాళ్ళంతటా వాళ్ళు దొరికి ఇంకా జగన్మోహన్ రెడ్డి ఇంకా తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు తన విషయంలో. ఇప్పుడు మద్యం కుంభకోణంలో ఆల్రెడీ అమిత్ షాకి మొత్తం వివరాలు వెళ్ళాయి.
అవును.
ఎవరు వాళ్ళ మనిషే కదా చెప్పాడు, లావు శ్రీకృష్ణదేవరాయలు గతంలో వాళ్ళతో ఉన్నవాడే. అతనితో కూర్చుని అమిత్ షా అన్ని నిమిషాలు మాట్లాడి మొత్తం వివరాలు తెలుసుకున్నాడుగా 45 minutes ఎంతో. కాబట్టి ఇంకా అతనికి కూడా నెక్స్ట్ రెడీగా ఉంది అరెస్ట్ అనేది. కాబట్టి ఇందులో రెడ్ బుక్కో లేకపోతే లోకేషో లేకపోతే తెలుగుదేశం కూటమికో సంబంధం లేదండి.
వాళ్ళు చేసిన అవును.
వాళ్ళు చేసిన తప్పిదాలు ఈరోజు బయటకు వచ్చి అవి ప్రూవ్ అవుతూ వాళ్ళు అరెస్ట్ అవుతున్నారు తప్ప ఇందులో ఎవరేం చేస్తారు? వాళ్ళు స్వయంకృతాపరాధంగా చేసుకుని దీన్ని ఎవరిని నిందించడానికి అవకాశం లేదు, అది మనం చెప్తున్నాం.
సో అదేవిధంగా ఇప్పుడు నేపాల్ వరకు వెళ్ళిన వాళ్ళు ఇంకా అక్కడి నుండి ఇంకా బయటపడే అవకాశం ఏమైనా ఉందా? అంటే వీళ్ళకు ఏదో ఒక సపోర్ట్ ఉంది అండ్ పోలీసుల వల్ల కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ వాళ్ళకి వెళ్తుందా?
ఉండొచ్చు. ఇప్పుడు పోలీసుల్లో కూడా 100% లేరు అనేది మనకు తెలుస్తుంది కదా. మొన్న మీరు ఎక్కడ కడప దగ్గర ఎక్కడ పోలీసులు ఎట్లా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, ఎట్లా అరెస్ట్ చేయట్లేదు మనం చూసాం కదా.
అవును.
ఇంకా ఉన్నారు 30-40% ఇంకా ycp కొమ్ము కాస్తున్నారు, వాళ్ళు ఉప్పు తిన్నందుకు విశ్వాసం చూపిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా తీసేయాలి, అది మనం చెప్తున్నాం. ఖచ్చితంగా వీళ్ళకి ఎలా ఇన్ఫర్మేషన్ వచ్చిందో వాళ్ళకు కూడా అలాగే వీళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. ఇగో పలానా రోజు వీళ్ళు బయలుదేరుతున్నారనో లేకపోతే పలానా రోజు నేను పట్టుకుంటారనో ఇన్ఫర్మేషన్ వెళ్ళింది అనుకోండి, వాళ్ళు అక్కడి నుంచి పారిపోయే అవకాశం ఉంది. అందుకని ఇవన్నీ కూడా మనం ఎవరిని 100% పోలీస్ శాఖలో కూడా నమ్మడానికి లేదు, నమ్మకుండా ఉండడానికి లేదు.
అవును.
అది మనం చెప్పేది.
Thank you madam.
Thank you.